నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కోటయ్య క్యాంప్ గ్రామంలో ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మన తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీకగా నిలిచే బోనాల పండుగను భక్తి శ్రద్ధలతో ప్రతి సంవత్సరం మా గ్రామంలో జరుపుకుంటామని, అమ్మవారి ఆశీస్సులతో తెలంగాణ రాష్ట్రం సుభిక్షంగా పాడి పంటలతో సుఖ సంతోషాలతో ఉండాలని మా ఊరి గ్రామ దేవతలను పూజిస్తాము అన్నారు.
అదేవిధంగా బోనాల పండుగను ఘనంగా నిర్వహించుకుంటామని ఆలయ కమిటీ సభ్యులు సంఘాల అశోక్, సంజీవ్, సాయిలు, యాదు, గంగాధర్, ఈబాస్వర్, రాజు, సరపులే రాజు తదితరులు గ్రామ బోనాల పండుగ ఘనంగా నిర్వహించుకున్నారు. వర్ని మండలం రిపోర్టర్ ఎస్ చందర్.
నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కోటయ్య గ్రామము. ఈ కోటయ్య గ్రామంలో ఇక్కడ నల్లపోచమ్మ తల్లి నల్లపోచమ్మ తల్లి ముప్పై సంవత్సరాల క్రితం ఇక్కడ వెలిసింది. ఎంతో ఇది
భక్తి శ్రద్ధలతో
భక్తి శ్రద్ధలతో బాగా బోనాల పండుగ బాగా చేసుకుంటున్నాము.
మా నిజామాబాద్ జిల్లా వర్ని మండలం కోటయ్య క్యాంప్ గ్రామము. ఈ బోనాల పండుగ ఏటా ఎప్పుడు కూడా మేము ఊరు బా జనాలందరూ కలిసి అంత ఒక ఒక కలిసికట్టుగా ఒక పండగ సం సందర్భంగా అందరూ సంతోషంగా ఉండాలని, అందరూ సుఖశాంతులతో పాడి పంటలతో మంచిగా ఉండాలని అందరూ కలిసికట్టుగా బోనాలు తీస్తాము. ఏటా ఇట్లానే జరుగుతుంది. అదే ఈ సంవత్సరం కూడా ఈ ఆషాఢ మాసం చివరి దశలో ఈరోజు జరగడం జరిగింది. అదే అందరూ భక్తి శ్రద్ధలతో అమ్మవారిని కొలుచుకోవడం జరిగింది.